Welcome to Venkat Sir Classes YouTube channel. గత TET DSC SGT SA మిత్రులకి దోహదపడే విధంగా గతంలో వచ్చిన ప్రశ్నల్ని ఈసారి మీ ప్రిపరేషన్లో విజయవంతం అయ్యేటట్టుగా మీకు సబ్జెక్ట్ ఎక్కువ మొత్తంలో చేరువై ఏ అంశాలు ఎక్కువ ప్రాధాన్యత కలిగి ఉండేలనే విధానాన్ని మీకు తెలియపరచడం కోసం మనం ఏర్పాటు చేసుకున్న PRQ సిరీస్లో ఈ రోజు ప్రశ్న SGT మిత్రులను అడిగారు, గతంలో SA మిత్రులను అడిగారు. మనకున్న వ్యవసాయం అనేటువంటి పాఠ్యాంశం దృష్ట్యా మనకి వ్యవసాయం జీవనాధారం అనే పాఠ్యాంశం దృష్ట్యా EVSలో, దాంతోపాటు 8, 9 తరగతిలో ఏపీ మిత్రకి తెలంగాణ మిత్రకి ఇరువురిని పరిగణలో తీసుకుని ప్రశ్న అడగడం జరిగింది మిత్రమా. సో ఈ రకమైన వ్యవసాయ పద్ధతిలో అధికంగా వ్యవసాయ శ్రామికులు అవసరం ఉంటుంది. అదేవిధంగా అధిక మోతాదులో సాంద్రత అంటే అధిక మోతాదులో మనకు జీవరసాయన ఎరువులను మరియు నీటిపారుదలను ఉపయోగించుకొని అధిక ఉత్పత్తిని పొందుతారు అన్నాడు. ఇక్కడ గమనించాలి, భారతదేశంలో వ్యవసాయ భూకమతాలను ఆధారంగా చేసుకుని భారతదేశంలో చేసే వ్యవసాయాన్ని సో సాధారణ జీవనాధార వ్యవసాయము, సాంద్రతర జీవనాధార వ్యవసాయం. సాధారణ జీవనాధార వ్యవసాయమే గిరిజన వ్యవసాయం అంటాం, నరికి కాల్చు వ్యవసాయం అంటాం, పురాతన వ్యవసాయం అని పేర్కొంటాం, దాన్ని పోడు వ్యవసాయం అంటాం. ఈ పోడు వ్యవసాయానికి ఉన్న స్థానిక నామాలను ఉద్దేశించి ప్రీవియస్ కాలంలో మన ప్రశ్న వచ్చింది మిత్రమా, అది గమనించే ప్రయత్నించాలి. అంటే పొరుగున ఉన్న దేశాల దృష్ట్యా మెక్సికో, బ్రెజిల్ దేశం, శ్రీలంకలు, ఇండోనేషియా దేశాలు ఏ పేరుతో పిలిచారని, మన భారతదేశంలో రాజస్థాన్, హిమాలయ పర్వతాలు, పశ్చిమ కనుమలు, తూర్పు కనుమలు, దాంతోపాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు, కేరళ, పశ్చిమ కనుమలు ఏ తరహా పేర్లతో స్థానిక నామాలతో పిలిచారనే ప్రశ్నలు వచ్చినాయి. అలా సాధారణ జీవనాధార వ్యవసాయం యొక్క ప్రధానమైనటువంటి స్థానిక నామాలు తెలుసుకుని ప్రయత్నించాలి. ఇది అడవులను పూర్తిగా వాళ్ళు చదును చేసి వ్యవసాయం చేసుకుని వర్షాధార పంటలు మాత్రమే సాగు చేయడం జరుగుతుంది. ఇది గిరిజనులు కొండ ప్రాంతంలో నివసించేటువంటి అల్పసంఖ్యాక జనులు చేసే వ్యవసాయం. వాణిజ్య వ్యవసాయంలో తాము పండించేటువంటి మొత్తం భూభాగంలో ఎక్కువగా వాణిజ్యాధార పంటలని సాగు చేయడం జరుగుతుంది మిత్రమా. కమర్షియల్ క్రాప్ను ఎక్కువ మొత్తంలో సాగు చేసే వ్యవసాయాన్ని వాణిజ్యాధార వ్యవసాయం అంటాం. సాంద్ర జీవనాధార వ్యవసాయం అంటాం. ఇక్కడ గమనిస్తే మిత్రమా, ఇందులో అధిక సంఖ్యలో జనాభా, అధిక సంఖ్యలో శ్రామికులు, వ్యవసాయ పనిముట్లు ఎక్కువ ప్రవేశపెట్టి, మేలు రకమైన వాళ్ళు ప్రవేశపెట్టి ఎక్కువ కృత్రిమ ఉపయోగించి ఎక్కువ దిగుబడి సాధించడం జరుగుతుంది. ఈ వ్యవసాయ పద్ధతిలో ఎక్కువ నేల కాలుష్యం కూడా జరుగుతుంది. మిశ్రమ వ్యవసాయ పద్ధతిని గమనించినట్లయితే పంటలను పండించడంతో పాటు కోళ్ళ పెంపకం, చేపల పెంపకం, పాల ఉత్పత్తులు పెంపొందించడాన్ని మిశ్రమ వ్యవసాయం అనే పేరుతో ప్రతిపాదిస్తాం. భారతదేశంలో ఈ తరహా మిశ్రమ వ్యవసాయ విధానం కొనసాగుతుంది. దాంతో పాటుగా సాధారణ జీవనాధార వ్యవసాయంలో భాగంగా సాంద్రత పద్ధతులు ఉపయోగించుకోవడం జరుగుతుంది. రైట్ సార్, ఈ తరహా మనకి SGT మిత్రకి SA మిత్రకి ప్రశ్నలు అడగడం జరిగింది. అంటే మన యొక్క Venkat sir online class app లో కూడా ఏ తరహా ప్రశ్నలు ఎక్కడి నుంచి గతంలో అడిగాడు, దాన్ని ఆధారంగా చేసుకుని పాఠ్యాంశం మొత్తం కవర్ చేస్తూ టెస్ట్ సిరీస్ ఏర్పాటు చేయడం జరిగింది. SGT మిత్రకి 499 రూపాయలకి కంప్లీట్ సిలబస్ పైన అన్ని సబ్జెక్టుల పైన క్లాసెస్ ఉంటాయి, టెస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. డిసెంబర్ మొదటి వారంలో 90 డేస్ ప్లాన్ డిఎస్సిని క్రాక్ చేయడం కోసం ఏర్పాటు చేయబడింది మిత్రమా. ఆ కోర్సు ఆఫర్లో 499 ఉంది, త్వరలోనే 999 గా మారుతుంది, ఉపయుక్తం చేసుకోండి. ఇక ఏపీ మిత్రకి తెలంగాణ మిత్రకి TET plus DSC కలిపి DSC school assistant social వారికి 999 కే మన Venkat sir online class app లో 4 AM classes యొక్క ప్రత్యేకతను ఆధారంగా చేసుకుని క్లాస్ ప్లస్ వారి యొక్క రికమెండేషన్ తోటి 999 ఆఫర్ తోటి మన కోర్సు అందుబాటులో ఉంది మిత్రమా. ప్లే స్టోర్కి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ లో అన్ని సబ్జెక్టుల పైన ప్రత్యేకమైన కోర్సు.